ఈరోజు యావత్ భారత జాతి జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరో జన్మదినోత్సవాన్ని ఘనంగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ప్రపంచ చరిత్రలో అహింసావాదంతో స్వాతంత్రాన్ని సంపాదించిన చరిత్రలో గతంలో లేరు, భవిష్యత్తులో ఉండబోరేమో. ఇటువంటి పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని ఏర్పాటుకి కారణమైన మహాత్మా గాంధీ గారు అహింస అనే ఆయుధంతో బ్రిటిష్ వారి తుపాకులకి, కుటిల నీతికి ఓర్పుతో నేర్పుతోటి యావత్ జాతిని ఏకతాటిపై నిలిపి భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపా సంపాదించారు. మరి లండన్లో బారిస్టర్ చదివి ట్రైన్లో వివక్షతకు గురై దేశానికి వచ్చిన తర్వాత సర్వం త్యాగం చేసి ఒక్క ఒంటిపై ఏక వస్త్రంతో నిరాడంబరంగా స్వాతంత్ర పోరాటం చేసి ప్రపంచంలో ఇది సాధ్యమా అనిపించే విధంగా అహింసావాదంతో మరి స్వాతంత్రాన్ని సముపార్జించారు. గ్రామ స్వరాజ్యం బాపూజీ కళ్ళకన్న కల. గ్రామాలు ఎప్పుడైతే అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి బలంగా విశ్వసించిన వ్యక్తి మన బాపూజీ, మన మహాత్మా గాంధీ.
మరి దురదృష్టం, స్వాతంత్రం సముపార్జించిన తర్వాత ఆయన ఎక్కువ రోజులు మన మధ్య లేకపోయినా ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన సందేశం ఈ రోజుకి ప్రపంచ వ్యాప్తంగా ప్రజల గుండెల్లో మిగిలి ఉంది. మరి ఆ రోజు ఆ స్వాతంత్ర పోరాటంలో ఆయన ఎన్నో దినాలు జైళ్ళల్లో కూడా ఉండటం జరిగింది. ఒకటి, దేశం నాకేమిచ్చిందని కాకుండా దేశానికి నేను ఏం చేయగలను అని చెప్పేసి మరి పోరాడి ఈ స్వాతంత్రాన్ని అందించిన మహోన్నతమైన వ్యక్తి గాంధీజీ గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఆయన చూపిన బాటలో సత్యం, అహింస, ప్రేమ ఈరోజు ప్రపంచం నడవాల్సిన పరిస్థితి ఉంది. ప్రపంచంలో ఏ మూల చూసినా అశాంతి, అలజడులు, యుద్ధాలతోటి, టెర్రరిజం తోటి, తీవ్రవాదంతో, ఉద్య నక్సలిజం తోటి ఈరోజు ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రపంచం మొత్తం గాంధీజీ చూపిన బాట వైపు నడవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మానవాళికి మనుగడ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఈరోజు ప్రపంచం వీటన్నిటికీ దూరం కాబట్టే అనేక ఆర్థిక ఇబ్బందులు, అనేక రకమాల రకాలైన మరి ఉద్యోగాలు లేని పరిస్థితులు కావచ్చు, రెసిషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి యుద్ధాలు, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తా ఉన్నాయి. ఎప్పటికైనా శాంతి, అహింస, ప్రేమ, మంచితనం అనేది నిలబడుతుంది. మాచర్ల నియోజకవర్గంలో కూడా అదే విధంగా అభివృద్ధి, శాంతి మార్గంలో నడిపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే సమాజంలో ఉన్న అన్ని కులాలకి, మతాలకి సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి బలంగా విశ్వసిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు అనేక సంస్కరణలు, మొన్న జిఎస్టి, ఈ జిఎస్టి వలన అనేక మంది పేద ప్రజలకి చాలా ఉపయోగం మేలు జరుగుతూ ఉన్నాయి. మహాత్ముడు చూపిన బాటలో మన అందరం నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.